ఎక్కడ కూడా 5 సంవత్సరాలు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఈరోజు దాదాపుగా 5వ వార్డు నుంచి అమానుల్లా, 15వ వార్డు నుంచి ఇషాక్, 23వ వార్డు నుంచి చంద్రమోహన్ రెడ్డి, 29వ వార్డు నుంచి ప్రతాప్ రెడ్డి గారు, 11వ వార్డు నుంచి రఫీక్ గారు, 7వ వార్డు నుంచి సూరి. వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి సహకరించాలా, అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణ అభివృద్ధికి సహకరించాలా. గతంలో ఏదైతే వైసీపీ పార్టీలో ఉండి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితులు చూశారు. చూసి మళ్ళీ తక్షణమే మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం, ఎమ్మిగనూరు ప్రజల నిర్ణయాన్ని కూడా చూసిన తర్వాత ఈరోజు వాళ్ళందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వచ్చి ప్రతి ఒక్క కౌన్సిలర్లు కూడా రానున్నటువంటి రోజుల్లో మరి యొక్క మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉండాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా.